పుర ప్రజలందరికీ నమస్కారం. ఇవాళ శుక్రవారం 28వ తేదీ నవంబర్, మా Nature Lovers Association anniversary day. ఈ సందర్భంగా పుర ప్రముఖులందరినీ పిలిచి చాలా ఘనంగా ఈ సభ నిర్వహించాము. ఈ యానివర్సరీ ప్రకృతిని కాపాడుకోవాల్సిన అవసరము మన హ్యూమన్ బీయింగ్స్కి ఎంతో ఉంది. మనం ఆల్రెడీ చాలా చెరుపు చేసేసాము ప్రకృతికి. ఇంక మీదటైనా మేలుకొని ప్రకృతిని కాపాడుకొని గ్లోబల్ వార్మింగ్ని తగ్గించడం కానీ, పరిసరాలు శుభ్రంగా పెట్టుకోవడం కానీ, ప్లాస్టిక్ను బాగా తగ్గించడము, అవాయిడ్ చేయడం కానీ, ఇవన్నీ చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసి ప్రజలందరూ ఇన్వాల్వ్ అయ్యి భూతాపాన్ని తగ్గించుకోవాలని మా కోరిక. దయచేసి ప్రజలు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి, ప్రజలు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యేసి మా యొక్క కార్యక్రమాలకు మీ సహాయ సహకారాలు అందిస్తూ, ఇది మీ వంతు బాధ్యత కూడా. మేము ఒక ఇన్స్టిట్యూషన్, మేము ఒక ప్లాట్ఫామ్ పైన వెళ్తున్నాము. మీరందరూ కూడా జాయిన్ అయ్యేసి మాకు అందరికి తోడ్పాటు అందిస్తే ఫస్ట్ లోకల్గా మన నగరాన్ని, చిత్తూరు నగరాన్ని పరిశుభ్రంగా ఉంచుకుందాము, చెట్లు బాగా పెంచుదాము, క్లీన్గా పెట్టుకుందాము. ఎంతసేపు గవర్నమెంట్ చెప్తేనే పని కాదు, మనకు కూడా ఆ అవేర్నెస్ రావాలి, మనకు అక్కర రావాలి. గవర్నమెంట్ అంటే ఎవరో కాదు, మనమే. మన పరిసరాలు కావచ్చు, పరిశుభ్రత కావచ్చు, ప్లాస్టిక్ అవాయిడ్ చేయడం కావచ్చు, అన్నీ మనము ముందరుండి తగ్గించాలి. చిన్న చిన్న ఆపరేషన్స్ చూస్తూ ఉంటాం, పశువులది పొట్ట కోస్తే ప్లాస్టిక్ ఎంతో వస్తూ ఉంటుంది, కంట నీళ్ళు వస్తాయి. మీరు ఆ వీడియోస్ చూస్తూ ఉంటారు, క్యాజువల్గా వదిలేయద్దండి. దయచేసి ఇంక మీదట ఎక్కడంటే అక్కడ ప్లాస్టిక్ అనేది పడేయద్దండి, డస్ట్బిన్స్లోనే వేయండి. ఎన్నో అడ్వాన్స్ కంట్రీస్ అంతా ఉన్నాయి, చిన్న చిన్న కంట్రీస్ ఎంతో అడ్వాన్స్ స్టేటస్లో ఉన్నాయి. మనం ఇక్కడి నుంచి అమెరికాకి వెళ్ళి ఇంత చేస్తున్నాము, ఇంత ఎకానమీకి మనం తోడ్పడుతున్నాము. మన దేశంలో కొంచెం పరిశుభ్రము తక్కువగానే ఉంది. ప్లాస్టిక్ అవాయిడింగ్ అనేది బాగా తగ్గించాలి. దయచేసి ఈ అవేర్నెస్ తేవడం కోసం అని చెప్పేసి ఈ యానివర్సరీని చాలా గ్రాండ్గా డిస్ట్రిక్ట్ జైల్ సూపరింటెండెంట్ గారు కావచ్చు, మేయర్ మేడం కావచ్చు, హెల్త్ ఆఫీసర్ గారు కావచ్చు, ప్రముఖులందరూ వచ్చి ఈ సభని విజయవంతం చేశారు. వారందరూ కూడా భవిష్యత్తులో మా సంస్థకి ఏ సహాయ సహకారాలు కావాలో అందిస్తామన్నారు. మేము కూడా వారి సహాయ సహకారాలతో చాలా పెద్ద ఎత్తున ఈ నేచర్ లవర్స్ అసోసియేషన్ తరఫున పరిశుభ్రత కావచ్చు, ప్లాస్టిక్ అవాయిడ్ చేయడం కావచ్చు, ఎన్నో కార్యక్రమాలు, చెట్లు పెంచడం కావచ్చు, ఎన్నో కార్యక్రమాలు ఇంకా ఉధృతంగా చేస్తాము. దయచేసి ప్రజలందరినీ వేడుకుంటా ఉన్నాము, మీ సహాయ సహకారాలు మాకు చాలా చాలా పెద్ద ఎత్తున అందించాలని కోరుతూ ధన్యవాదాలు.